రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to EraithuTelugu YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో వివిధ రకాల పత్తి గింజ విత్తనాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు చాలా మంది రైతులు మన వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి. మనం ఇక్కడ చూసినట్లయితే ప్రతి ఒక్క కంపెనీకి సంబంధించిన విత్తనాలు ఉన్నాయి కాబట్టి మీకు ముందుగా కబడ్డీ అనే విత్తనం మనకు తులసి కంపెనీలో అందుబాటులో ఉంటుంది. ఈ కబడ్డీ వచ్చేసి మనకు గత 2 సంవత్సరాల నుంచి రైతుకు అధిక దిగుబడి సాధించే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులు ఇలాంటి విత్తనాలు పెట్టుకునే ప్రయత్నం చేయాలి. పెద్దకాయ సైజు మార్కెట్లో దీని యొక్క ధర చూసినట్లయితే మనకు ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్క ఏరియాలో అమ్ముతున్నారు కాబట్టి మ్యాక్సిమం మనకు 830 నుంచి 900 మధ్యలో అమ్ముతున్నారు. అంటే ఎంఆర్పి మనకు పోయిన సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఎంఆర్పి పెరిగింది కాబట్టి మనకు ఆల్మోస్ట్ ఒక 41 రూపాయల దాకా ఎంఆర్పి పెరిగిందండి. పోయిన సంవత్సరం మనకు 860 అట్లా ఉండేది. ఈ సంవత్సరం మనకు ఎంఆర్పి అనేది 901 రూపాయకి చేరింది కాబట్టి 830 నుంచి 900 మధ్యలో మనకు మార్కెట్లో మీ ఏరియాని బట్టి అమ్ముతున్నారు. కాబట్టి మీ ఏరియాని బట్టి తీసుకునే ప్రయత్నం చేయండి. కాకపోతే మనకు తులసిలో మాత్రం ఇది ఒక మంచి విత్తనం కాబట్టి దీంతో పాటు తులసిలోనే మనకు మరొకటి వచ్చేసి ఆ తులసి 7 ఉంటుంది, అకిరా ఉంటుంది, ఇవి కూడా బాగానే ఉంటాయి. ప్రస్తుతం మన దగ్గర ఉన్నట్టయితే మీకు చూపిస్తున్నాను. మరొకటి వచ్చేసి మనకు బయోసీడ్ వాళ్ళదండి. బయోసీడ్ వచ్చేసి 209 అండి. ఇది కూడా మీకు బిగ్ బౌల్ ఉంటుంది, మనకు పెద్ద కాయ సైజు బాగుంటుంది. ఇది కూడా దీన్ని కూడా మీకు మీ ఏరియాకి అందుబాటులో ఉంటే తీసుకోండి. ఇది ఒక మంచి విత్తనం చెప్పుకోవచ్చు. మీకు దిగుబడి పరంగా చూస్తే మాక్సిమం 13 క్వింటల్ నుంచి 15 క్వింటల మధ్యలో ఎకరానికి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి పెద్దకాయ సైజు తీసుకోవాలనుకుంటే ఇది కూడా మీరు తీసుకోవచ్చు. ఇంకా మీకు చూపిస్తాను. మరొకటి వచ్చేసి మనకు పెద్దకాయ సైజు వచ్చేసి మనకు క్రిస్టల్ వాళ్ళది 369 అండి. ఇది మీకు మొక్కజొన్న పెట్టుకున్న రైతులకైతే ఒక మంచి విత్తనం చెప్పుకోవచ్చు. ఇది పెద్దకాయ సైజు, అదేవిధంగా త్వరగా మీకు క్రాప్ వస్తుంది అండి. దీపావళి వరకు మనం పత్తి ఏరుకొని మళ్ళీ మొక్కజొన్న వేసుకోవచ్చు. కాబట్టి మొక్కజొన్న వేసుకున్న రైతులు మాత్రం పెట్టుకోవాలనుకుంటే ఇది పెట్టుకోవచ్చు. వేరే రైతులు కూడా పెట్టుకోవచ్చు. మొక్కజొన్న కాకుండా డైరెక్ట్ పత్తి పండియాలనుకుంటే మాత్రం పత్తి పండించే వాళ్ళు కూడా ఇది పెట్టుకోవచ్చు. ఒక మంచి విత్తనం చెప్పుకోవచ్చు. ఇది కూడా మీకు దిగుబడి పరంగా దాదాపుగా 15 క్వింటల్ దిగుబడి చేసినా కూడా రైతులు ఉన్నారండి. కాబట్టి ఇది కూడా మాక్సిమం ఏదైనా కానీ మీకు 830 నుంచి 900 మధ్యలో అందుబాటులో ఉండే అవకాశం అయితే ఉంటుంది. ప్రజెంట్ ఉన్నటువంటి వాతావరణంలో మాత్రం ఈ రేట్లు ఉన్నాయండి. ఇకపోతే మీకు మరొకటి క్రిస్టల్లోనే మీకు మరొకటి సదానంద్ అండి. ఈ సదానంద్ అనేది మనకు అంతకుముందు వచ్చేసి వేదాసిడ్ వాళ్ళది. వేదాసిడ్ వాళ్ళ ఉన్నటువంటి పేరు మనకు క్రిస్టల్ వాళ్ళు తీసుకున్నారండి. మీకు వేదాసిడ్లో దీని సెగ్మెంట్ వచ్చేసి మీకు అది కూడా చూపిస్తాను. ఈ వేదాసిడ్ వాళ్ళది చంద్ర గోల్డ్ అండి. చంద్ర గోల్డ్ మరియు సదానంద్ ఇవి రెండు కూడా ఒకటే సెగ్మెంట్ అండి. దీనిలో ఉన్నటువంటి పేరునే వీళ్ళు ఈ క్రిస్టల్ వాళ్ళకి ఇచ్చారు. క్రిస్టల్ సదానంద్ కూడా బాగానే ఉంటుంది, చంద్ర గోల్డ్ కూడా బాగానే ఉంటాయి. ఇవి రెండిట్లో మీకు ఏది అందుబాటులో తీసుకోండి. ఇది కూడా మీకు రెండు కూడా పెద్దకాయ సైజు, దిగుబడి పరంగా కూడా మీకు 12 నుంచి 15 క్వింటాల మధ్యలో దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి పెట్టుకోవాలనుకుంటే ఈ రెండిట్లో మీకు ఏది అందుబాటులో ఉంటే అది తీసుకోండి. ఇంకా మరికొన్ని కూడా చూసే ప్రయత్నం చేద్దాం.
మనకు ఇంకోటి వచ్చేసి షిఫ్ట్ అండి. ఈ షిఫ్ట్ మనకు రాశి కంపెనీలో అందుబాటులో ఉంటుంది. ఈ షిఫ్ట్ అనేది కూడా మీకు మీడియం సైజ్ కాయ అండి. బాగా పెద్దగా ఉండదు, బాగా చిన్నగా ఉండదు. కాకపోతే ఇది ఏంటంటే దిగుబడి మాత్రం లాస్ట్ ఇయర్ బాగా వచ్చింది రైతులకు. ఇది ఎక్కువగా మనకు మొక్కజొన్న పెట్టుకున్న రైతులకైతే బాగా ఉంటుందండి. మొక్కజొన్న పెట్టే రైతులకంటే మెయిన్గా మనకు అక్టోబర్ కల్లా మనం మళ్ళీ మొక్కజొన్న వేసుకోవాలి కాబట్టి మ్యాక్సిమం అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ టైంలో మొక్కజొన్న వేసే ప్రయత్నం చేస్తారు కాబట్టి అప్పటికల్లా మీకు క్రాప్ మోసం వస్తుంది, అనుకున్న దిగుబడి వస్తుంది. కాబట్టి త్వరగా క్రాప్ రావాలంటే ఇలాంటి విత్తనాలు బాగానే ఉంటాయి కాబట్టి ఎకరానికి మాత్రం దీన్ని సాలుపత్తి పెట్టుకుంటే బెస్ట్ అండి. మీరు ఈ విత్తనాన్ని మీరు ఎకరానికి వచ్చేసి ఒక 3 నుంచి 4 ప్యాకెట్లు పెట్టుకున్నట్లయితే ఇంకా అధికంగా దిగుబడి సాధించే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి మొక్కజొన్న పెట్టుకున్న రైతులైనా పెట్టుకోవచ్చు, లేదు నేను డైరెక్ట్ పత్తే పండియాలనుకుంటే మాత్రం ఆ రైతులైనా పెట్టించుకోవచ్చు. అయితే మరి దీని రేటు పరంగా చూస్తే మాత్రం మీ ఏరియాని బట్టే ఉంటాయి కాబట్టి 830 నుంచి 900 మధ్యలో మీకు ఎంఆర్పి దాటకుండా మార్కెట్లో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేటుతో అమ్ముతున్నారు కాబట్టి తీసుకునే ప్రయత్నం చేయండి. ఇకపోతే మరి మరొకటి మనకు బయోసిడ్ వాళ్ళదే. ఇది కూడా మీకు ఒక మీడియం సైజ్ అండి, బాగా చిన్నగా ఉండదు, బాగా పెద్దగా ఉండదు అండి. ఇది మీకు బయోసిడ్లో 6001 అండి. ఇది కూడా ఒక మంచి విత్తనం. కాయ సైజ్ మాత్రం మీడియం సైజ్ ఉంటుందండి. దీన్ని కూడా మీకు మీ ఏరియాకు అందుబాటులో ఉంటే తీసుకునే ప్రయత్నం చేయండి. ఒక మంచి విత్తనం ఇది కూడా కాబట్టి తీసుకునే ప్రయత్నం చేయండి. మరి ఇకపోతే మరొకటి దందేవు, అదేవిధంగా మనకి ఇంకోటి జంజీ అండి. ఇవి కూడా మీకు మీడియం సైజ్ కాయలండి. బాగా పెద్దగా ఉండే, బాగా చిన్నగా ఉండే, కాకపోతే కొంచెం రైతుకు అనుకూలమైన విత్తనం చెప్పుకోవచ్చు. ఇంకోటి మనకు ఇక యుఎస్ అంటే మనకు అందరికీ తెలిసిన విషయమే, 7067 అని ఉంటుంది కదా, సేమ్ అదే విధంగా ఉంటుంది. కాకపోతే కొంచెం కాయ సైజ్ చిన్నగా ఉంటుంది. ఇది మీకు 4708 అండి. ఇది కూడా మీకు ఒక మంచి విత్తనం యుఎస్లో. యుఎస్ 7067 ఉంటే తీసుకోండి. కాకపోతే ఎంఆర్పీలో ఏదైనా కానీ మీరు ఈ పత్తి విత్తనాలు ఏది తీసుకున్నా కానీ బిల్తో సహా తీసుకోండి. బిల్ లేకుండా మాత్రం విత్తనాలు కొనుక్కోకండి, దానివల్ల మీరే నష్టపోతారు. కంపల్సరీ బిల్లు ఉన్న ప్రతి ఒక్క ఏదైనా కానీ బిల్లు ఉన్న దాన్ని తీసుకునే ప్రయత్నం చేయండి. ఇది కూడా మీకు ఒక మంచి విత్తనం చెప్పుకోవచ్చు. కాకపోతే మీకు మరొకటి 4753 అండి. ఇది కూడా మీకు యుఎస్ అగ్రి వాళ్ళదే. ఇది కూడా మీకు ఏదైతే మనకు 7067 ఉందో అదే విధంగా దిగుబడి వస్తుంది. కాకపోతే కాయ సైజ్ కొంచెం చిన్నగా ఉంటుంది. మార్కెట్లో మీకు యూఎస్లో ఏదైనా తీసుకోండి, కొంచెం సైజుని బట్టి మీకు ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు బిల్తో సహా తీసుకున్నట్లయితే రైతు కొంచెం ధైర్యంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. బిల్ లేకుంటే మాత్రం ఏ పత్తి గింజలు కూడా కొనుగోలు చేయకండి, రైతులు మీరే నష్టపోతారు. ఇక దాంతోపాటు మరి పత్తి గింజలు నాటుకున్న తర్వాత నెక్స్ట్ మనం వచ్చేసి మ్యాక్సిమం అందరూ ఎవరైనా కానీ వర్షం పడ్డాకే పత్తి గింజలు నాటుతుంటాం కాబట్టి పత్తి గింజలు నాటిన వెంటనే మీరు భూమిలో ఉన్నటువంటి వివిధ రకాల గడ్డి జాతి విత్తనాలు ఉంటాయి కదా, అది మొలవకుండా ఉండాలంటే కంపల్సరీ మనం పెండామిథిల్ అనే మందు వాడుకోవాలి. అది మీకు ఏ కంపెనీ అందుబాటులో ఉంటే తీసుకోండి. మన దగ్గర ప్రస్తుతం టాటా వాళ్ళది ఉంది కాబట్టి ఇందులో మనకు పెండామిథిల్ టెక్నికల్ ఉంటుంది. దీన్ని మీరు ఒకవేళ మీరు మీ యొక్క భూమిలో తేమ శాతం అంటే పదన ఎక్కువ ఉన్నట్లయితే మాత్రం ఏదైతే మనం పత్తి గింజలు నాటుకున్న తర్వాత 48 గంటల్లో మీరు దీన్ని చల్లుకున్నట్లయితే భూమిలో మీకు వివిధ రకాల గడ్డి సమస్య అనేది విత్తనాలు ఉంటాయి, అవి మొలకుండా ఉండే అవకాశం ఉంటుంది. దాని ద్వారా మీకు ఏదైతే ఉన్నటువంటి ఈ పత్తి గింజలు ఉంటాయో అన్ని కూడా మీకు జర్మినేషన్ పరంగా బాగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంటే మనం పోగుంటలు ఎక్కువ పోకుండా ఉండే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి పెండామిథిల్ మాత్రం కంపల్సరీ చల్లుకోండి. మీకు ఏది అందుబాటులో తీసుకోండి, కంపెనీ మాత్రం వేరైనా పర్లేదు, దానిలో ఉన్న టెక్నికల్ మాత్రం మీకు పెండామిథిల్ అనేది ఉంటాయి కాబట్టి చల్లుకోండి. ఇది మ్యాక్సిమం మీకు వర్షం పడకుండా కూడా పత్తి గింజలు పెట్టినా కూడా చల్లుకోండి. దీని యొక్క పనితనం వారంలో అంటే మీకు వారంలో వర్షం పడదు అనుకోండి, అప్పుడు కూడా మీకు పనిచేస్తాయి. కాబట్టి మీరు పత్తి గింజలు పెట్టిన తర్వాత వర్షం అంటే తేమ శాతం ఉన్నా లేకున్నా కూడా చల్లుకున్నట్లయితే వారంలో వర్షం పడ్డట్లయితే మాత్రం మీకు ఈ మందు పనితనం కనిపిస్తుంది. కాబట్టి ఆ విధంగా కూడా మీరు చల్లుకునే ప్రయత్నం చేయండి. కాబట్టి ఈ వీడియో చెప్పిన అయితే మీకు మాక్సిమం కొన్ని విత్తనాలు చెప్పాను, ఇంకా మార్కెట్లో చాలా ఉన్నాయి. ఇంకా మనం ముందు ముందు మరికొన్ని వీడియోలు కూడా చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడైతే ఎవరైతే రైతులు నా వీడియో చూస్తున్నారో ఈ ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని మాత్రం లైక్ చేసే ప్రయత్నం చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియజేయండి, రిప్లై ఇస్తాను. జై జవాన్, జై కిసాన్. Thank you.